Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి, అదేవిధంగా కామెంట్స్ ద్వారా వాట్సాప్ లో కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు. సహజంగా అందరికీ కూడా ఏదో ఒక సమయంలో వచ్చేటువంటి ప్రాబ్లం ఇది. ఏంటంటే లోపల మైండ్లో మనకు ఎన్ని ఆలోచనలు ఉన్నా, ఎన్ని రతి పట్ల కోరికలు ఉన్నా కూడా దాన్ని నెరవేర్చుకోవడానికి బాడీ సహకరిస్తలేదని, లేదా రతిలో అంగం మితపడిపోవడం, లేదా sheegraskalanam లాంటి సమస్యలు వస్తున్నాయని, వీటి నుంచి బయటపడడానికి ఏదైనా ఒక చక్కని చిట్కా చెప్పమని చాలా మంది కూడా అడుగుతుంటారు. ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాలైనటువంటి వీడియోస్ దీని గురించి చెప్పడం అనేది జరిగింది. సహజంగా చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు. అయితే కొంత వయసు దాటిన తర్వాత లేదా మ్యారేజ్ అయ్యి కొన్ని సంవత్సరాలు దాటిన తర్వాత సహజంగా ఈ సమస్య అనేది చాలా మందిలో కూడా రావడం అనేది జరుగుతుంది. కొంతమందిలో గ్యాప్ అంటే భార్యాభర్తల మధ్య ఏజ్ డిఫరెన్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో కూడా ఈ సమస్యలు అనేవి రావడం జరుగుతుంటుంది. ఎంత ఆలోచన ఉన్నా, చేయాలని కోరికలు ఉన్నా, ఎంత ఫీలింగ్స్ వచ్చినా కూడా సమయానికి బాడీ అనేది సహకరించకపోవడం, లేదా అంగస్తంభన జరగకపోవడం, ఏదో ఒక రకమైనటువంటి ఒక అసౌకర్యానికి చాలా మంది కూడా గురవుతూ ఉంటారు. సో అలాంటి సందర్భాలలో మనము మంచి అంటే ఒక చక్కని రక్తసౌఖ్యాన్ని పొంద పొందడానికి ఒక చక్కని చిట్కా అని చెప్తాను. ఈ చిట్కా అనేది చాలా మంది కూడా మేము చెప్పడం జరిగింది, చాలా మంచి రిజల్ట్ కూడా చాలా మంది పొందడం జరిగింది. కాబట్టి ఈ చిట్కాను మీకు చెప్తున్నాను. దీనికి కావాల్సిందల్లా దూలగొండి గింజలు, గుర్తుపెట్టుకోండి, దూలగొండి గింజలు, ఓకేనా? kapikacchu అని కూడా పిలుస్తారు దీన్ని. ఈ దూలగొండి గింజలను కొన్ని తీసుకొని వచ్చి, ఒక పిరికట్ తీసుకొచ్చి దాంతో సమానంగా గోధుమలు, గోధుమలు మనకు గోధుమ పిండి కాదు గోధుమలు, ఈ గోధుమలు కూడా తీసుకొని వచ్చి ఒక పావు లీటర్ పాలలో వేసి ఉడికించండి, నిదానంగా ఉడికించండి. అవన్నీ మెత్తబడిపోతుంది, ఆ పాలన్నీ కూడా ఈ వీటి యొక్క ఫ్లేవర్ అంతా కూడా పాలలో వస్తుంది. తర్వాత ఈ గింజలను పాలను వడబోసి వేరువేరుగా చేసి ఈ గింజలలో ఒక చెంచాడు నెయ్యి, ఒక చెంచాడు తేనె కలుపుకొని ఆ గింజలు తినేసేయాలి. తిన్న తర్వాత ఈ పాలు ఏవైతే ఇప్పుడు మనము మరిగించిన పాలు ఉన్నాయో ఆ పాలను తాగేయాలి. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తున్నట్లయితే తప్పకుండా మీరు కోల్పోయినటువంటి ఆ రతి సౌఖ్యాన్ని మళ్ళీ తిరిగి పొందడమే కాకుండా మంచి ఎనర్జీని, హార్మోన్స్ డెవలప్మెంట్ని, నరాల బలాన్ని కూడా తిరిగి పొందవచ్చు. దూలగొండి గింజలు అంటే ఈ kapikacchu అనేది మేము కూడా ఎన్నో రకాల వ్యాధులను క్యూర్ చేయడానికి మా వద్దకు వచ్చే పేషెంట్స్ కి కూడా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలా మంచి ఎఫెక్ట్, అంతేకాకుండా మంచి రిజల్ట్ వచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ దూలగొండి గింజలు అనేవి దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెచ్చుకోవచ్చు. కాకపోతే దీన్ని పరిమితిగా వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి చాలా మంది కూడా అడుగుతుంటారు. దీన్ని వాడేటప్పుడు ఏమైనా ఫుడ్ రిస్ట్రిక్షన్స్ అవసరమా అని. ఖచ్చితంగా ఫుడ్ రిస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయి. ఆయుర్వేదం మందులు వాడే వాళ్ళు పులుపు పదార్థాలు కానీ, నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి, ఆల్కహాల్ ఇలాంటివన్నీ కూడా అంటే పొగాకు మత్తు పదార్థాలకు సంబంధించిన అన్ని కూడా పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. మామూలు భోజనాలు మాత్రమే చేస్తూ ఉండాలి. సో దీని ద్వారా రిజల్ట్ అనేది మనం త్వరగా పొందవచ్చు. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో ఇంకా తీవ్రంగా చాలా రోజులతో కనుక బాధపడుతూ ఉన్నట్లయితే ఇలాంటి చిట్కాలు కూడా మీరు ఎన్ని చేసినా కూడా రిజల్ట్ రానట్లయితే మీకు కొంచెం సమస్య అధికంగా ఉంది అని అర్థం. సో అలాంటి సందర్భాల్లో చిట్కాల కోసం టైం వేస్ట్ చేయకుండా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా కానివ్వండి లేదా వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్ నెంబర్ కి నేరుగా వచ్చి కూడా మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సలహా ప్రాబ్లమ్స్ కి సలహాలని, సూచనల్ని, అదేవిధంగా మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే మీ సమస్యను తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపించేటువంటి మీ అవకాశాన్ని నాటు వైద్యం కలిగిస్తుంది. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఒకవేళ చాలా మంది కూడా ఏంటి అంటే ఈ వీడియో చూసిన తర్వాత కొన్ని పాజిటివ్ కామెంట్స్ వస్తుంటాయి, కొన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తుంటాయి. పది పాజిటివ్ కామెంట్స్ కన్నా ఒక నెగిటివ్ కామెంట్ అనేది చాలా మందిని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. సో అలాంటి వాటికి ప్రలోభ పడకుండా సమస్య మీది కాబట్టి సొల్యూషన్ కోసం కూడా మీరే ప్రయత్నించండి. మేము ప్రతి ఒక్క పేషెంట్ కూడా అదే చెప్తాము. పది మంది మంచి మంచి కోసం ఆలోచిస్తే ఒకడు చెడు చేయాలని ఆలోచిస్తారు, కానీ ఆ చెడుకే ఆకర్షించబడుతుంటాం. దానివల్ల మన లైఫ్ని మనమే పాడు చేసుకున్న అవుతాం. సో సమస్య ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలి, ఎక్కడికి ట్రీట్మెంట్ కోసం వెళ్ళాలి అనేది తెలియక సతమతం ఉంటే వెంటనే నాటు వైద్యాన్ని సంప్రదించండి. దీని ద్వారా మీరు ఒక మంచి కొత్త లైఫ్ని ప్రారంభించడానికి మా వంతు ప్రయత్నం కూడా మేము తప్పకుండా చేస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.